అండి, చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావట్లేదు, ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోయినట్టుంది, ఫ్రంట్ పార్ట్ మాకు కుదరట్లేదు అన్న వాళ్ళకి ఈ వీడియో చూడండి. నేను అన్ని టిప్స్ చెప్తాను. నేనైతే 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడి పారబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. మన మెథడ్లో బ్లౌజ్ నేర్చుకుంటే హ్యాండ్ కటింగ్ ఫస్ట్ చేసుకోండి. దీనికోసం 4 ఫోల్డింగ్ చేస్తాను. 2 హ్యాండ్స్ కాబట్టి 4 ఫోల్డింగ్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకోండి. తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుని కింద ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి ఇలా మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎక్కువ ఖర్చులు పెట్టను, ఎందుకంటే వీళ్ళకి నచ్చదనమాట. హ్యాండ్ హైట్ మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా చెక్ చేస్తే మనకి అర్థమైపోతుంది అనమాట. ఆర్మ్ లూజ్ అనేది 7 మీద 7 గీతలకైతే వచ్చింది. సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. ఇలా క్రాస్గా చెక్ చేసుకుంటే ఆర్మ్ లూజ్ 7 మీద 7 గీతలు, అదే స్ట్రేట్గా చూసుకుంటే 6 మీద 7 గీతలు. ఒక 1 ఇంచు మైనస్ చేసి స్ట్రేట్గా చూసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక లైన్ వేసుకోండి. 7వ నెంబర్ కాబట్టి కార్నర్ దగ్గర 1.5 ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు. ఇదంతా ఒక బుక్లో నోట్ చేసి పెట్టుకోండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. నేను చూపించినట్టు ఈ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ కర్వ్ తిరిగిన చోట ఒక లైన్ కూడా వేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు మార్కింగ్ వేసుకొని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలాగ నీట్గా ఇలా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే పెట్టేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోట్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఈ సైడ్ కూడా మనకి పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా సైడ్కి అతుకులు పడతాయి అన్నమాట. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, మనకి కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎందుకంటే ఇది బ్యాక్ పార్ట్ కటింగ్, ఫ్రంట్ ఏమో హుక్స్లు వస్తాయన్నమాట. ఇప్పుడు మీరు చెస్ట్ అనేది సాగదీయకుండా నెక్ కింద నుంచి చూసుకోండి. ఈ కుట్టు నుంచి ఆ కుట్టు వరకు సాగదీయకండి, సాగదీస్తే మళ్ళీ మనకి సాగిపోతాయి అన్నమాట. అందుకుని సో ఇలాగ కింద నుంచి చూసుకుంటే నాకు వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ అయితే ఎల్ స్కేల్ సహాయంతో ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కూడా తీసేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి 9 మీద 2 గీతలు అనమాట. అంటే దగ్గర దగ్గర 9.5 ఉంది వన్ సైడ్ చెస్ట్. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. బ్లౌజ్ హైట్ అనేది ఇలా వీడియోలో చూపించినట్టు. ఇక్కడ కూడా 9.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఒక లైన్ వేసేసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత నెక్ విడ్త్ 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఖర్చు కోసం ఒక్కొక్క హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఫుల్ షోల్డర్ నాకు వచ్చేసి 5 మీద 7 గీతలు వచ్చింది. ఇదే మార్కింగ్ కింద కూడా వేసుకోండి 5.7. చంక డౌన్ వచ్చేసి 5, 5.5 కంటే ఎక్కువ తీసుకోకండి. 7వ నెంబర్ కాబట్టి 5.5 తీసుకుంటున్నాను. చూస్తాను మ్యాచ్ అవ్వాలి కదా నాకు. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా లైన్ వేసేసుకోండి. కరువు స్కేల్ తోటి కరువు తిప్పుకునే ముందు ఇక్కడ 1.25 మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 1.25 అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి. ఇక చెస్ట్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుంటున్నాను ఇలాగా. అయితే ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి కదా, సో మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకున్నాను అనమాట. మ్యాచ్ అయితే అయిందండి. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు, అప్పుడు మనకి నడుము లూజ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. నాకు 32 ఇంచుల దాకా వచ్చిందనమాట. సో నాకు డాట్తో కలిపి సేమ్ అంతే వచ్చింది. చెస్ట్ ఎంత ఉందో నాకు నడుము కూడా డాట్కి 1 ఇంచు కలిపితే వస్తుంది కదా, అంతే వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను నడుము లూజులో. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని హైట్ ఒక 4 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని వీపు పాట హైట్ ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పైన 2.25 ఇంచులు ఇచ్చాం కదా నెక్, ఖర్చుల కోసం ఒక పావు ఇంచు, కింద ఖర్చులతో కలిపి 3 ఇంచులు ఇచ్చేయాలండి, సరిపోతుంది. కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిన తర్వాత మనం నీట్గా కటింగ్ కూడా చేసేసుకోండి. ఇలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇంకా టక్ కూడా ఇచ్చేసేయండి ఇక సైడ్కి. ఇక చిన్న చిన్న టక్స్ కూడా ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి.
అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసుకోవాలన్నమాట. పైగా ఫ్రంట్ ఉక్స్, అందుకని చెప్పేసి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో కొంతమంది చెస్ట్ తక్కువ ఎక్కువ ఉంటుంది కదా, అడ్జస్ట్మెంట్కి క్లాత్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. వీపు పార్ట్ సైడ్ కూడా చక్కగా ఇలాగా వీడియోలో చూపించినట్టు నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని ఇలాగా అదే నార్మల్గా వీలర్ సహాయంతో ఎల్ షేప్ దగ్గర ప్రెస్ చేయండి గట్టిగా, సరిపోతుంది. ఇప్పుడు నెక్ విడ్త్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలండి, నేను మర్చిపోయి తీసేసాను. నెక్ దగ్గర కూడా కరెక్ట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చక్కగా వీడియోలో చూపించినట్టు నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు నెక్ ఫ్రంట్ నెక్ డీప్ తెలియాలంటే ఎలా చెప్తాను. ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. లోతు తీసుకుంటే మనకి ముడతలు రావన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ మీకు నెక్ డీప్ తెలియాలంటే 2-3 మెథడ్లు ఉన్నాయి. ఫస్ట్ మెథడ్ చెప్తాను. ఫస్ట్ అయితే ఉక్స్ అయితే ఇలా పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి నెక్ డీప్ దగ్గర. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్ డీప్ దగ్గర ఇక్కడ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు చూసుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక 6.5 ఇంచులు అయితే వచ్చిందండి. 6.5 ఇంచులకు మార్కింగ్ వేద్దాము. పైన ఫస్ట్ లైన్ నుంచి 6.5 ఇంచులకు మార్కింగ్ వేస్తే ఖర్చులన్నీ కలిపి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకోండి. కొంచెం ఇలాగా లైట్గా క్రాస్ తీసుకోండి, లేదంటే వదిలేయండి మీకు రాకపోతే నెక్ మళ్ళీ బ్రాడ్ అయిపోతుంది. కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ డాట్ కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 12.5 అంటే కింద ఖర్చులతో కలిపి, పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి 12.5 మార్కింగ్ వేసాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఒక లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి ఇది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ ఒక 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది, కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ దగ్గర నుంచి ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి, ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, కింద నుంచి రెండో ఉక్స్కి. ఇప్పుడు మన వైపు నుంచి 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ తీసుకోవాలి. 2.5 ఎందుకు తీసుకోవాలంటే ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అదే చిన్న సైజ్ అయితే 2 ఇంచులు, ఇంకా మిగతా ఏ సైజ్ వచ్చినా 2.25 2.25 తీసుకోవాలన్నమాట, 2.5 అలాగా.
డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి, వేరే చోట నుంచి తీసుకుంటే మాత్రం ఫిట్టింగ్ రాదు వీళ్ళకి. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి ఆది బ్లౌజ్ ప్రకారం. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్. ఈ మూడింటి మధ్యన 1.5 1.5 గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. 1.5, 1 ఇంచు హాఫ్ ఇంచు మాట, 1.5 ఇంచు. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలని చెప్పాను కదా ఫ్రంట్ పార్ట్లో, తీసేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే నెక్ రౌండ్గా రావట్లేదంటే మీకు ఇక్కడ మంచిగా రౌండ్ తీసుకోవాలి. ఒక పావు ఇంచు క్రాస్గా మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసుకుంటే రౌండ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ జారిపోతుందంటే మీకు పొడుగు ఎక్కువ పెట్టేస్తే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయాలి, కానీ ఫ్రంట్ పార్ట్ హైట్ మాత్రం బ్యాక్ పార్ట్ ఇంచులో 2 ఇంచులు ఫోల్డ్ చేయాలంటారు కదా, అలా చేయకండి. అందరికీ ఒకే రకమైన చెస్ట్ ఉండదు. ఎందుకంటే కొంతమంది హైట్ ఎక్కువ ఉన్నంత మాత్రాన చెస్ట్ ఎక్కువ ఉంటుందని గ్యారంటీ లేదు. చెస్ట్ సైజుని బట్టే నెక్ డీప్ అనేది, అదే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది పెరుగుతుంది అనమాట. అర్థమైందండి? ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మీరు కొలతన తీసుకోండి, లేదంటే ఆది బ్లౌజ్ అయినా తీసుకోండి. అంతేకాని ఫ్రంట్ పార్ట్ ఆధారంగా ఫోల్డింగ్ చేయకూడదు. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు shape belt side joint వైపుకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే మీరు ఏం చేస్తారంటే ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని నీట్గా సదిరేసుకోండి. చంక దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఒక పావించి టేపును పైకి వదిలేయండి సైడ్ జాయింట్ వైపుకి. ఇప్పుడు చూసుకోండి ఎంత వచ్చింది, 2.5 ఇంచులు. సో మనకి కింద ఖర్చులతో కలిపి చెక్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎందుకంటే మనం నడుము దగ్గర పట్టి అతకాలన్నమాట. 1.5 ఇంచులు, 1.5 ఇంచులు కట్ చేసుకుంటే సరిపోతుంది. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకోండి. ఇక్కడ ఎల్ స్కేల్ దగ్గర కూడా ఎల్ స్కేల్ సహాయంతో కొంచెం నీట్గా కట్ చేసేయండి, ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి, ఇలా మొత్తం కూడాని. పొడుగు 10.5 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. మీడియం సైజ్ కదా, పెద్ద సైజ్ అయితే 11 ఇంచులు, చిన్న సైజ్ అయితే 10 ఇంచులు తీసుకోవాలి. పొడుగు 10.5 ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి ఎంత ఉంది, ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయాలి. హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేయాలంటే కింద పైన ఖర్చులు కావాలి కదా అందుకుని. సో మనకి షేప్ దగ్గర ఒక 2.5 ఇంచులు అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఇంకొక లేయర్ కావాలండి, అందుకని మళ్ళీ ఇంకొక లేయర్ కోసం అయితే ఇలా కట్ చేశాను అనమాట. లేదంటే మనకి ఫ్రంట్ అనేది జారిపోతుంది అనమాట. మంచిగా ఉండాలి కొంచెం దలసరిగా. అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.